ఏపీ నూతన అడ్వకేట్ జనరల్గా సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టులో బాధ్యతలు చేపట్టారు. శ్రీనివాస్ను ఏజీగా నియమిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కార్యక్రమంలో పలువురు హైకోర్టు న్యాయవాదులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. ఏజీ కార్యాలయంలో పూజ నిర్వహించిన అనంతరం బాధ్యతలు స్వీకరించారు. దమ్మాలపాటి శ్రీనివాస్ది వ్యవసాయ కుటుంబం. దమ్మాలపాటి నాగేశ్వరరావు, విజయలక్ష్మి దంపతులకు ఉమ్మడి కృష్ణా జిల్లా కంచికచెర్లలో ఆయన జన్మించారు. 2014 జూన్ 30 నుంచి 2016 మే వరకు దమ్మాలపాటి శ్రీనివాస్ అదనపు ఏజీగా సేవలందించారు. 2016 మే 28 నుంచి 2019లో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు ఏజీగా పనిచేశారు. దమ్మాలపాటి ఏజీగా బాధ్యతలు చేపట్టడం ఇది రెండోసారి. రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా పదవీ బాధ్యతలు చేపట్టిన దమ్మాలపాటి శ్రీనివాస్కు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. వైకాపా అరాచక పాలనపై చేసిన న్యాయ పోరాటంలో దమ్మాలపాటి కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఏజీగా రెండోసారి పదవీ బాధ్యతలను స్వీకరించిన దమ్మాలపాటి అనుభవం రాష్ట్రానికి అవసరమని కేశినేని చిన్ని పేర్కొన్నారు.